హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రోజు వచ్చేసి తంబకాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది వచ్చేసి నాన్ వెజ్ లాగా ఉంటుందండి. అసలు నాన్ వెజ్ని మరిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. తంబకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదండి. తంబకాయలు అయితే ఇప్పుడే మా తోట మా టెర్రస్ పైన నుంచి అయితే కోసుకొని వచ్చానండి. వచ్చి ఒకసారి వాష్ చేశాను. చేసిన తర్వాత ఇలా ఉన్నాయి చూడండి, చాలా లేతగా చాలా బాగున్నాయండి. వీటికి వచ్చేసి ముదిరిందంటే మనకి పీస్ వచ్చేస్తుందండి. నేను వచ్చేసి తంబకాయ కాంబినేషన్గా అయితే పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ ముందు అయితే మనం కర్రీ ప్రిపేర్ చేస్తా ఉన్నాగా పప్పునైతే నానబెట్టి పెట్టుకోవాలండి. రెండు కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. చూడండి, తంబకాయలను అయితే అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను మొత్తం తంబకాయ ముక్కల్ని. ఈ విధంగా పీచు వచ్చేస్తుందండి. వాటికి పీస్ తీసి మనం అనేది అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ చాలా మటుకైతే మార్కెట్లో దొరకవండి. మనకు టెర్రస్ పైన అయితే బాగా కాస్తాయండి. ఇవి వచ్చేసి తీగతో ఒకటి ఉంది, తీగ లేకుండా మామూలు గురుపుగా కాసే చెట్టు ఒకటి ఉంటుందండి. ఇది ఇప్పుడు వచ్చేసి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసాను. వేసిన తర్వాత తాలింపు దినుసులు అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి కొద్దిగా వేగిన తర్వాత తంబకాయ ముక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలండి. మనము మనకైతే ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. తమ్మకాయ ముక్కలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం వచ్చేసి ఇందులోనే పచ్చిశనగపప్పు అనేది నానబెట్టి వేసాం కదా, టెన్ మినిట్స్ అనేది నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వేసేసానండి పప్పు. మనం పప్పు వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు పిల్లలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇలా పప్పు వేసి చేసామంటే కనుక. అలాగే శనగపప్పు కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసానండి. మనం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు అలాగే కారం అండి. కారం వచ్చేసి ఎక్కువ పట్టదండి, హాఫ్ స్పూన్ దాకా అయితే సరిపోతుందండి. ఎందుకంటే కారం అనేది ముక్కలకి ఎక్కువగా పట్టదండి కర్రీకి. చూసి వేసేసుకోవాలి కారం అనేది. కారం వేసిన తర్వాత ఒక్కసారి కలపాలండి. మనం ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వీడియో స్లిప్ అనేది మిస్ అయిందండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసిన తర్వాత టమాటా ముక్కలు అనేది వేసేసుకోవాలండి. ఒక్క టమాటా పండు అయితే సరిపోతుందండి మనకి. ఇలా వేసిన తర్వాత బాగా కలపాలండి. మనం ఏ మసాలాలు యాడ్ చేయకుండా కూడా ఇప్పుడైతే అస్సలు అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అసలు సూపర్ వాసన వస్తుందండి. అస్సలు చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. చూడండి, ఇలా మగ్గింది కదా, కొంచెం టమాటా కూడా మగ్గిన తర్వాత నేను వచ్చేసి ధనియాలు జీలకర్ర పొడి అండి, అలాగే ఎండు కొబ్బరి పొడి అండి. రెండు స్పూన్ల దాకా అయితే ఎండు కొబ్బరి పొడి వేసానండి. అంతేనండి. దీనికి వచ్చేసి మసాలా ఏమి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా టేస్ట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తంబకాయ కూడా.
ఇంకా నేను మా టెర్రస్ పైవే కాబట్టి లేతగా ఉన్నాయండి, తొందరగా ఉడుకుతుందండి. కనేసి నేనైతే కుక్కర్లో పెట్టేశానండి. కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి మనం. మరీ ఇది ఈ కర్రీ వచ్చేసి గ్రేవీగా కూడా ఉండకూడదండి. మనకైతే మాదిరిగా కర్రీలాగా ఉంటే సరిపోతుందండి. గరి గ్రేవీ అనేది ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు. అలాగా నేనైతే వేపులాగా చేసేస్తున్నానండి. కొద్దిగా వాటర్ వేసేసి చూసి తగినంత వాటర్ వేసేసి మనకు ముక్కలు ఉడికేంత వరకే వాటర్ వేసేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేసేసుకోకూడదు. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి కలపాలండి. కలిపిన తర్వాత బాగా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసేసేయాలండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చేసేయచ్చు తంబకాయ కూర. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం మటన్ తిన్నంత ఫీల్ వస్తుందండి కర్రీ తిన్నామంటే కన్నా. కంపల్సరీ తప్పకుండా మార్కెట్స్లో దొరికితే కన్నా తెచ్చుకోండి, ట్రై చేయండి ఒకసారి కర్రీని మాత్రం. ఇప్పుడు వచ్చేసి విజిల్ పెట్టేశానండి. ఒక్క విజిల్ వస్తే మనకు సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక్క విజిల్ వచ్చిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి మనకి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చేసిందో కదా, గుజ్జు గుజ్జుగా. అస్సలు నేను అంత వాటర్ వేసినా ఏం ఎక్కువ వాటర్ లేవు కదండి, శనగపప్పు కనిపిస్తుంది మనకి. చాలా టేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రోటీ కానీ చపాతీ కానీ పుల్కా కానీ రైస్ కానీ దేనికైనా సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా తెచ్చుకొని ట్రై చేసి తిన్న తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఓకేనండి, ఈరోజు రెసిపీ వీడియో అయితే ఇదే అండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఛానల్ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.